జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 27వ శ్లోకము. నైతే శృతి పార్థ జానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, రెండు దారులు చెప్పాను. ఒకటి అర్చిరాది మార్గము అని, ఇంకొకటి ధూమాది మార్గము అని రెండు మార్గాలు ఉంటాయి. జీవుడు శరీరాన్ని వదిలిన తర్వాత ప్రయాణము చేసేటటువంటి మార్గాలు. ఇందులో అర్చిరాది మార్గాన్నే స్వీకరించాలి, ధూమాది మార్గాన్ని త్యజించాలి. ఈ విషయం బాగా తెలుసుకొని అవగాహన పెంచుకొని అర్చిరాది మార్గమును గురించి పదే పదే స్మరిస్తూ ఉంటే ఇక అంతిమ సమయములో, మరణ సమయములో మరపుకు రాదు. అర్చిరాది మార్గమే జ్ఞాపకం వస్తుంది. తద్వారా ఆ అర్చిరాది మార్గములోనే ప్రయాణము సాగుతుంది ఈ శరీరాన్ని వదిలిన తర్వాత. ఈ అర్చిరాది మార్గమును స్మరించటం, ఈ జీవితకాలమంతా తలుస్తూ ఉండటం అనేటటువంటిది యోగం. కనుక ఆ అర్చిరాది మార్గమును స్మరించటం అనేటటువంటి యోగాన్ని వదలకుండా చేస్తూనే ఉండు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనము శరీరమును వదిలిన తర్వాత శాశ్వతమైనటువంటి నిత్యమైనటువంటి బ్రహ్మానందాన్ని అనుగ్రహించగలిగే అర్చిరాది మార్గమును మాత్రమే జీవితకాలమంతా స్మరిస్తూ ఉండమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సకల ఉపనిషత్సారభూతమైనటువంటి అర్చిరాది మార్గమును పదే పదే జ్ఞాపకము చేసుకునేటటువంటి యోగాన్ని అవలంబిస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నైతే శృతి పార్థ జానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 75వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీకృష్ణుడు పూతన స్తన్యములోని విషాన్ని, పాలను, పూతన ప్రాణాలను పీలుస్తూ ఉన్నాడు. అప్పుడు పూతన గట్టిగా ఏడుస్తూ నన్ను వదులు వదులు అంటూ అరుస్తోంది. ఆ పూతన కళ్ళు తిరిగిపోతున్నాయి, చెమటలు పడుతూ పెద్ద కేక వేస్తూ ఉంది. ఆ పూతన చేస్తూ ఉండేటటువంటి ఆ భీకరమైన ధ్వనులకు కొండలతో పాటు భూమి, గ్రహాలతో పాటు ఆకాశము అంతా దద్దరిల్లిపోతుంది. పిడుగు పడిందేమో అని అనుకుంటున్నారు జనులంతా. ఆ ధ్వనికి చాలామంది మూర్ఛపడిపోయారు కూడా. ఇక పూతన భయంకరమైనటువంటి అరుపులతో తన ప్రాణాలు కోల్పోయింది.
అప్పుడు ఆ పూతన సుందర రూపము పోయి నిజస్వరూపము అసుర రూపము వచ్చింది. నోరు పెద్దగా తెరిచి ఉంది, కాళ్ళు చేతులు చాచి ఉన్నాయి, జుట్టంతా విరబోసుకొని పడిపోయి ఉంది ఆ పూతన. ఆమె శరీరము నేల మీద పడినప్పుడు త్రిగవ్యూతి అంతరా ద్రుమాన్ చూర్ణయామాస మహతాసీత్ తదద్భుతం. ఆ పూతన శరీరము 12 మైళ్ళ దూరము ఆక్రమించి ఉంది. అట్లా పడిపోవటం వలన ఆ శరీరము క్రింద ఎన్నో చెట్లు వృక్షాలు చూర్ణమైపోయాయి. ఆమె శరీరము దారుణలాంగల దండదంతంబులు నగగహ్వరము బోలు నాసికయును. ఆ రాక్షసి భయంకరమైనటువంటి కోరలతో ఉంది. ఇక ముక్కు రంధ్రాలేమో పెద్ద కొండ గుహల్లాగా ఉన్నాయి. ఎర్రని జుట్టు ముళ్ళ పొదల్లాగా ఉంది. అట్లాంటి భయంకరమైనటువంటి ఆకారాన్ని చూచి అక్కడ ఉన్నటువంటి గోపాలురు గోపికలు అందరూ భయపడిపోతున్నారు ఆ పూతన శరీరాన్ని చూచి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8th chapter 27th శ్లోక. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.